మరి ఈ పక్షవాతం అనేది చూసుకుంటే కనుక ముందస్తుగా ఎలా గమనించాలంటారు? ఏ విధమైన లక్షణాలు మనకి చూపిస్తాయి?
రైట్. ఇందులో మనం అనుకున్నట్టుగా రెండు రకాలు అనుకున్నాం కదా, రక్తం గూడు కట్టుకోవడం, నరాల అంటే బ్లడ్ వెజల్స్లో అడ్డుపడటం వల్ల అని.
హ్మ్. హ్మ్.
దీనికి అదేవిధంగా రక్తం ఏమంటారు బ్లీడింగ్ అవటం వల్ల, అంటే రక్తనాళాలోంచి చిట్లిపోయి రక్తం బ్లీడింగ్ అవటం వల్ల వచ్చేదానికి లక్షణాలు బాగా వేరుగా ఉంటాయి.
హ్మ్.
డెఫినెట్గా ఈ లక్షణాల గురించి ప్రతి ఒక్కళ్ళు లేకపోయినా కూడా ముందుగా తెలుసుకోవటం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి అన్నమాట.
ఓకే. తెలుసుకోవాలి. అవును.
అందులో ఏంటంటే ప్రధానంగా ఈ రక్తం గూడు కట్టుకుందనుకోండి, దానివల్ల ఏంటంటే ఆ రక్తం గూడు కట్టుకున్న దాని సైజ్ ఎలా ఉంది, ఆ బ్లడ్ క్లాట్ అనేది కొంచెం మరీ పెద్దగా ఉండి పూర్తిగా అబ్స్ట్రక్ అయిందా, లేదు అంటే బాగా సన్నగా ఉండి ఎక్కడైతే బ్రెయిన్లో ఉండేటువంటి ఆ ఆర్గాన్స్కి కొద్దిగా సన్న వెజల్స్లో కనుక క్లాట్ అయినట్లయితే అక్కడ ఉన్న భాగానికి మాత్రమే ఎఫెక్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సే ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక మన కాలర్ కూడా చెప్తున్నారు, right side hand and leg అనేది సరిగ్గా పనిచేయట్లేదు అని.
ఓకే.
సో అంటే వాళ్ళకి లెఫ్ట్ సైడ్ బ్రెయిన్లో ఉన్నటువంటి రక్తనాళాలు దెబ్బతిన్నాయి అని అర్థం.
హ్మ్. ఓకే.
సో అది ఎంత సివియర్గా దెబ్బతినింది, క్రమం క్రమంగా వస్తుందా అంటే కొంతమందికి చిన్న చిన్నగా ఉన్నాయి అనుకోండి, రిపీటెడ్ స్ట్రోక్స్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
గ్రాడ్యువల్గా ఇంప్రూవ్ అవుతుంటాయి లక్షణాలు కూడా. ఒకరోజు టేస్ట్ తెలియకపోవటము, అది ఒకవేళ ముఖానికి వచ్చినట్లయితే అది ఫేషియల్ Peralsysis, లేదంటే ఒకరోజు చేతుల్లో కొంచెం తిమ్మిర్లు వచ్చినట్లు అనిపించటం, కండరాలు బాగా వదులుగా అయిపోయినట్టు అనిపించడం, మనకి స్పర్శ జ్ఞానం కొంచెం క్రమంగా తగ్గుతున్నట్లు అనిపించటం, అదేవిధంగా మనం ఏదైనా వెయిట్ మోయలేకపోవటము, వాకింగ్ చేసేటప్పుడు ఆ బ్యాలెన్స్ అనేది కంట్రోల్ చేసుకోలేకపోవటము, ఇట్లాంటి సాధారణంగా మనం బ్లడ్ క్లాట్ అయిన సందర్భాల్లో ఉండేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
అదే కనుక బ్రెయిన్ ట్యూమర్స్ కానివ్వండి, లేదంటే బ్లడ్ వెజల్స్ అనేది రప్చర్ అయ్యి వచ్చింది అనుకోండి, అది బీపీ ఎక్కువ ఉండి ఎక్కువ బ్లడ్ రప్చర్ అయింది, ఒక ట్యూమర్ ఉంది అది బాగా రప్చర్ అయిపోయి ఎక్కువ బ్లడ్ వచ్చింది అనుకోండి, ఆ వాళ్ళల్లో సడన్గా వస్తాయి ఈ లక్షణాలన్నీ కూడా.
హ్మ్. ఓకే. హ్మ్.
వీళ్ళలో ఏంటంటే క్రమంగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఒకవేళ బ్లడ్ క్లాట్ అనేది జరిగిన తర్వాత కొంత సమయం తీసుకొని వీళ్ళకి లక్షణాలు మెల్లగా మేనిఫెస్ట్ అవటం అనేది చూస్తూ ఉంటాం.
హ్మ్.
ఇప్పుడు బ్లడ్గా ఒక్కసారిగా రప్చర్ అయిపోయి లేదంటే బ్లీడింగ్ ఎక్కువ జరిగింది అనుకోండి, వాళ్ళకి సివియర్ హెడేక్ ఉంటుంది. ఈ హెడేక్ అనేది ఎట్లా ఉంటుంది అంటే ఈ మనం చెప్పుకునే ఈ లక్షణాలు అన్నిటితో పాటు, అంటే లాస్ ఆఫ్ సెన్స్ ఉండటము, తిమ్మిర్లు వచ్చినట్లు ఉండటము, ఇట్లాంటి వాటితో పాటుగా సడన్గా అన్బేరబుల్ హెడ్ ఉండటము, సివియర్గా ఉండటము, ఆ పెయిన్ అనేది షోల్డర్స్ కూడా స్ప్రెడ్ అవుతూ ఉండటము, చెవులో ఎక్కువగా నొప్పి రావటము, ఇట్లాంటివన్నీ కూడా చూసేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఈ డిఫరెన్సెస్ అనేవి వేరువేరుగా ఉండేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
దానివల్ల మనం ఈజీగా తెలుసుకోవచ్చు, అంటే రక్తనాళాలు గడ్డ కట్టుకోవటం వల్ల వచ్చిందా, క్లాట్స్ ఫామ్ అవటం వల్ల వచ్చిందా, లేదా రక్తనాళాలు రప్చర్ అవ ఎక్కువ బ్లీడింగ్ అవటం వల్ల వచ్చిందని before going to any diagnosis మనం ఇది తెలుసుకునేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.